శివయ్య ఆశీస్సులతో మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని, శివయ్య దీన దీవెనలు ఎల్లవేళలా మన అందరిపైన ఉండాలని కోరుకుంటూ శుక్రవారం రోజు దుర్గమ్మని స్మరించితే ఆపదల నుండి విముక్తి లభిస్తుందని శాస్త్రవచనం. అమ్మవారిని శుక్రవారమే కాదండి, ఎప్పుడైనా దుర్గమ్మ వారిని మనం స్మరించుకుంటే దుర్గతులు ఉండవని శాస్త్రవచనం. కొన్ని ప్రధాన శ్లోక మంత్రాలను శ్రద్ధతో పఠించే వారికి భయనాశనం, ఆర్తిహరణం, పీడలు తొలగి తొలగడం జరుగుతుంది. శంఖచక్ర ధనుర్బాణాన్ ధారయంతీం త్రిలోచనాం దూర్వాదళ నిభాం వందే దుర్గాం దుర్గతినాశినీం. శంఖచక్ర ధనుర్బాణాలను ధరించి మూడు కనులతో శోభిల్లుతూ దూర్వాదళము వంటి కాంతితో ఉన్న దుర్గతి నాశిని దుర్గమ్మకు వందనం. శ్రీ దుర్గాయై నమః. ఈ శ్రీ దుర్గాయై నమః, శ్రీ దుర్గాయై నమః మంత్రంగా వెయ్యి వెయ్యి ఎనిమిది సార్లు నిత్యం జపించడం ఉత్తమ ఫలదాయకం. ఏదైనా భయాందోళనలు కలిగినప్పుడు ఈ మంత్రస్మరణ ఉపశమనాన్ని కలిగిస్తుంది. శ్రీ దుర్గాం దేవి శరణం అహం ప్రపద్యే. ఇది శరణాగతి మంత్రం. వేదం నుండి స్వీకరించబడిన ఈ మంత్రాన్ని జపంగా అనుష్ఠించడం శ్రేష్టమని పురాణాలు, పెద్దలు, ఆగమాలు చెబుతూ ఉన్నాయి. దేవీ కృప లభింపజేసే మహామంత్రం ఇది. ఎనిమిది నామాలు దుర్గమ్మవి నిత్యం స్మరించడం వల్ల దుర్గా కృపకు పాత్రులమవుతాము. ఆర్యాయై నమః, దుర్గాయై నమః, వేదగర్భాయై నమః, అంబికాయై నమః, భద్రాయై నమః, భద్రకాళై నమః, క్షేమ్యాయై నమః, క్షేమంకర్యై నమః. ఈ ఎనిమిది నామాలు నిత్యం పఠించిన స్మరించిన దుర్గా కృపా కృపచేత దుర్గతులు తొలగి అసాధ్యాలు సుసాధ్యాలు అవుతాయి. దుర్గమ్మను నమ్ముకొని ముందుకు పోయి దుర్గం అమ్మవారి కృపా కటాక్షణాలకు పాత్రులవుదాం. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్ష పుష్పబాణహస్తే నమస్తే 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 జగదేక మాతః. దుర్గమ్మ కరుణా కటాక్ష వీక్షణాలతో మనందరము బాగుండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.